Welcome to sakshitoday. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, శివశివ ఇదేం దారుణం, శ్రీశైలంలో చంద్రబాబు సర్కారు ఘోర వైఫల్యం, కనీస సదుపాయాలు కల్పించకపోగా భక్తులపై లాఠీ చార్జా, ఇంత దుర్మార్గమా అంటూ శివస్వాముల ఆగ్రహం. సరైన ప్రణాళిక లేకే క్యూ లైన్లో తొక్కిసలాట, రక్షించు శివ అంటూ భక్తుల ఆర్తనాదాలు. గతంలో ఎన్నడూ చూడలేదంటున్న ధార్మిక సంఘాలు, సీఎం డిప్యూటీ సీఎం బాధ్యత వహించాలంటున్న భక్తులు. తిరుపతి, సింహాచలం, కాశీబుగ్గ తరహాలోనే తొక్కిసలాట, అదృష్టవశాత్తు తప్పిన ప్రమాదం. వరుస ఘటనలు జరుగుతున్న బాబు సర్కార్ నిర్లక్ష్యం, భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ తిరుమల ప్రసాదం పైన నిరాధారమైన ఆరోపణలు. అందుకేగా బాబు గారి భక్తిపై భక్తులకు సందేహాలు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తికి దేవుడి మీద భయం కానీ భక్తి కానీ రెండూ లేవు. ఉంటే ఇలాంటి కార్యక్రమాలు జరగవు. తిరుపతిలో వైకుంఠ ఏకాదశి దర్శనాల సందర్భంగా తొక్కిసలాటతో జనాలు చంపిస్తారు. సింహాచలంలో గోడ గోలుగుట్టిపోద్ది. తర్వాత కాశీబుగ్గలో జనాలు చచ్చిపోతారు. ఆఖరికి ద్వాదశ జ్యోతిర్లింగాల్లో అత్యున్నతమైనటువంటి లింగం శ్రీశైల లింగం. శంకరాచార్యులు శివానంద లహరిలో మాట్లాడుతూ సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం, శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటే శివుణ్ణి ఆలింగనం చేసుకున్నటువంటి భ్రమరాంబికా సమేత శ్రీశైల మహాలింగాన్ని సేవిస్తున్నాను అని చెప్పి శంకరాచార్యులు అంత అద్భుతంగా రాసినటువంటి శివానంద లహరిలో అంత గొప్పగా శ్రీశైల లింగాన్ని మరి ఎక్కడా లేని విధంగా మహాలింగం అని పొగిడారు. అలాంటి మహాలింగ దర్శనానికి శివస్వాములు మాల వేసుకుని 42 రోజుల పాటు అత్యంత నిష్టగా ఉండి వస్తుంటే వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించలేక వాళ్ళ మీద లాఠీ చార్జా. ఏం ప్రభుత్వం నడుస్తూ ఉంది ఇది? హిందుత్వాన్ని అజెండాగా వేసుకొని, హిందుత్వాన్ని భుజాన్ని వేసుకొని మిగిలిన వాళ్ళందరి మీద దుమ్మెత్తిపోసే ఈ ప్రభుత్వం నిజంగా శివస్వాములకి, శ్రీశైలంలో శివస్వాములకి కనీస సౌకర్యాలు కల్పించకపోగా లాఠీ చార్జ్. నిన్న శివస్వాముల మీద ఈ పోలీసులు ఎత్తినటువంటి లాఠీ ఏదైతే ఉందో అది భక్తుల మీద ఎత్తిన లాఠీ కాదు, సాక్షాత్తు పరమేశ్వరుడి మీద ఎత్తిన లాఠీ, సాక్షాత్తు పరమేశ్వరుడి మీద పడ్డ దెబ్బ. చంద్రబాబు నాయుడు గారు, పరమేశ్వరుడి మీద పడ్డ ప్రతి దెబ్బ ఎలా ఉంటుందో భవిష్యత్తు నీకు రుచి చూపిస్తుంది. Thank you. Visionary పాలనలో కల్పిత గణాంకాలు, పన్ను ఆదాయాల వృద్ధిలో దేశంలో 22వ స్థానంలో ఏపీ. కాగ్ గణాంకాలను ఉటంకిస్తూ చంద్రబాబు సర్కార్ని కడిగి పారేసిన వైఎస్ జగన్. 11.0% భారీ జీఎస్డిపి వృద్ధిని చూపిస్తున్న మన రాష్ట్రం పన్ను ఆదాయాల్లో మాత్రం కేవలం 1.95% వృద్ధి సాధించడం ప్రపంచంలోని ఆర్థిక నిపుణులందరినీ కూడా ఆశ్చర్యం అనిపించక మానదు. విజనరీ నాయకత్వంలో తయారు చేసిన కల్పిత గణాంకాల వల్ల ఇలాంటి అంకెలు సాధ్యమవుతున్నాయి. ఎక్స్లో వైఎస్ జగన్ ట్వీట్. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అనే ఒక వ్యక్తి పనిచేసే తక్కువ, ప్రచారం మాత్రం ఎక్కువ. ఆయన చేసే తక్కువ, డబ్బా మాత్రం పీక్స్. రాష్ట్రంలో ఒకవైపు ఆర్థిక విధ్వంసం నడుస్తూ ఉంది. 60,000 కోట్ల రూపాయలకు పైగా రెవెన్యూ డిఫిసిట్ వెళ్ళిపోయింది. ఖర్చులు మాత్రం భారీగా పెరిగిపోయాయి, దుబారా భారీగా పెరిగిపోయింది, దోపిడీ భారీగా పెరిగిపోయింది. కానీ రాష్ట్రానికి వచ్చే ఆదాయాలు మాత్రం అధపాతాళానికి పోతా ఉన్నాయి అనడానికి ఉటంకిస్తూ జగన్ గారు వేసినటువంటి ట్వీట్. తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా దమ్ముంటే ఆధారాలతో మాట్లాడండి. ఎవడు మాట్లాడు. దీనికి సమాధానం చెప్పండి అంటే తిరుమల లడ్డు అంటారు. ఇంతకు మించి చేసేది ఏం లేదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి సర్కారు 11.75% జిఎస్డిపి వృద్ధి రేటు ఉందని చెప్తున్నారు. మరి ఎక్సైజ్ ఆదాయాలు పడిపోయినాయి, రెవెన్యూ ఆదాయాలు పడిపోయినాయి, సెంట్రల్ ట్యాక్స్ డెవల్యూషన్స్ పడిపోయినాయి, సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ట్యాక్స్ ఏదైతే మన గ్రాంట్స్ పడిపోయి, ఇలా అన్ని రంగాల్లో రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం తగ్గిపోతూ ఉంటే మరి జిఎస్డిపి గ్రోత్ రేట్ ఎట్లా పెరుగుతుందో అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు గారు ఎట్లా జిఎస్డిపి గ్రోత్ రేట్ పెరుగుతుందో చెప్తున్నారో అర్థం కావట్లా. ఒకవైపు నిజంగా రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పడకేసింది, జిఎస్టీ వసూళ్లు పడకేసాయి, రాష్ట్రానికి వచ్చే ఆదాయం పడకేసింది, అది అందరికీ అర్థమవుతా ఉంది. రాష్ట్రంలో ఆర్థిక చక్రం ఏదైతే ఉందో అది విచ్ఛిన్నం అయిపోయింది. ఇలాంటి పరిస్థితిలో 11.7%, 07% అదైతే జిఎస్డిపి వృద్ధి రేటు ఉందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పే ఈ బడాయి మాటల్ని కాకి మాత్రం చెప్పొద్దు కదా. ఈయన కాకి లెక్కలు చెప్పొచ్చు, కానీ కాకి కాకి లెక్కలు చెప్పదు కదా. ఆ లెక్కలను ఉటంకిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం పన్ను ఆదాయాల వృద్ధిలో మన రాష్ట్రం దేశంలో 22వ ప్లేస్ అంట. పక్కున నవ్విపోదురు కాక మాకేల సిగ్గు అన్నట్టుగా ఉంది చంద్రబాబు నాయుడు గారి యొక్క పాలన అనడానికి ఇది ఒక నిదర్శనం. Thank you. కాలకేయ పాలనలో న్యూట్రల్గా ఉండే వ్యక్తులకి, నిజం మాట్లాడే వ్యక్తులకి, మేధావులకి కూడా రక్షణ లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. జంతువుల కొవ్వు కలిసిందని చెప్పు, ప్రొఫెసర్ నాగేశ్వరరావుకి బెదిరింపు, పంది కొవ్వు, ఆవు కొవ్వు, బాత్రూమ్ రసాయనాలు కలిశాయని ఎందుకు చెప్పడం లేదంటూ హూంకరింపులు. ఇవే కాకుండా మరికొన్ని దారుణమైనవి కలిసాలని చెప్పాలంటూ 20 నుంచి 30 ఫోన్లు 3 రోజుల క్రితమే ఫిర్యాదు చేసినా పట్టించుకోని లోకేష్. లోకేష్ ఎందుకు పట్టించుకుంటాడు? ప్రోత్సహించేదా లోకేష్గా? ఆయన యొక్క ప్రభుత్వానికి అండగా ఎవరైనా అబద్ధం మాట్లాడకపోతే ఆయన పక్కన ఉన్నటువంటి ఉన్మాదులు, సైకోల చేత ఫోన్లు చేయించి ఇలాంటి మేధావులను కూడా బూతులు, బండ బూతులు తిట్టిస్తూ ఉన్నారంటే నిజంగా మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగ ప్రభుత్వ పరిపాలనలో ఉన్నామా, లేకపోతే నారావారి రెడ్ బుక్ అనే ఒక పిచ్చి కుక్క పరిపాలనలో ఉన్నామా అనడానికి ఇది నిదర్శనం కాదా? నిజంగా ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు సిట్లో ఎక్కడా లేదయా జంతు కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్, అదేవిధంగా బాత్రూమ్ క్లీన్ చేసేటువంటి రసాయనాలు ఎక్కడా లేవయా సిట్ చెప్పినటువంటి ఛార్జ్షీట్లో? నేను ఎలా చెప్పమంటా అంటే ఏ నువ్వు చెప్పాల్సిందే అని చెప్పేసి ఆయన్ని బండ బూతులు తిడతా ఉంటా లోకేష్ పట్టించుకోవట్లేదు అంటే నిజంగా ఇది కాదా ప్రజా కంటక పాలన, ఇది కాదా నిజంగా కాలకేయుల పాలన అని చెప్పేసి నేను నేరుగా లోకేష్ని అడుగుతా ఉన్నాను. రాష్ట్రం అప్పు దేశంలోనే నెంబర్ 1 ఉందిరా అనుకుంటే రైతుల అప్పు కూడా, రైతుల రుణభారంలో కూడా ఏపీ నెంబర్ 1లో ఉందంట. కాగ్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం రైతుల రుణభారంలో ఏపీ నెంబర్ 1. రైతు కుటుంబాలపై రుణభారం సగటున 74,121 కోట్లు. దేశవ్యాప్తంగా రైతులందరినీ తీసుకుంటే ఒక్కో రైతు మీద 74,121 కోట్ల రూపాయలు, 121,000 రూపాయలు అప్పు ఉంటే, 74,121 వేల రూపాయలు అప్పు ఉంటే ఏపీలో మాత్రం ప్రతి రైతు మీద 2,45,000 రూపాయల అప్పు. అంటే దేశంలో 74,000 ఉంటే ఏపీలో 2,45,000 రూపాయల ఒక్కొక్క రైతు మీద అప్పు పెట్టారంటే చంద్రబాబు సిగ్గుందా?
కొంచెమైనా మనస్సాక్షి ఉందా? నీ వచ్చిన 2 సంవత్సరాల్లో రైతుకు మద్దతు ధర లేక, రైతన్నకి ప్రభుత్వం నుంచి ఎలాంటి రాయితీలు లేక రైతన్న నడ్డి విరిగిపోయి అప్పుల పాలైపోయి దేశంలోనే అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రైతన్న ఎవర్రా అంటే ఆంధ్రప్రదేశ్ రైతన్న అనే విధంగా కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చింది. దేశవ్యాప్తంగా 74,000 ఒక్కో రైతు మీద ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో 2,45,000 ఒక్కో రైతు మీద అప్పు ఉంది నెత్తి మీద అంటే రైతు ఎంతలా నీ ప్రభుత్వ హయాంలో అప్పుల ఊబిలో కూరుకుపోయాడు, అప్పుల భారంలో ఇరుక్కుపోయాడు అనడానికి ఇదొక నిదర్శనం. రైతన్న లేనిదే రాజ్యం లేదు. రైతన్న మీద ఎలాగూ ప్రేమ లేదు. కనీసం రైతన్న మీద ప్రేమ లేకపోతే బాధ్యత అయినా తీసుకుని రైతన్న ఆదుకో చంద్రబాబు. లేకపోతే రైతన్న ఆగ్రహం చవి చూసిన ప్రభుత్వం ఏది కూడా ఎక్కువ రోజుల మననటువంటి పరిస్థితే లేదు. Thank you. అనంత జిల్లాలో దాహం కేకలు. ఆర్థిక మంత్రి పయ్యావుల ఇలాకాలో రోడ్డెక్కిన మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి ధర్నా. బండమీదపల్లిలో ఖాళీ బిందెలతో నిరసన. కుందుర్పి మండలం బండమీదపల్లిలో ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించినటువంటి మహిళలు. వాళ్లే కాకుండా గొంతెండుతుంది నీళ్ళు ఇవ్వండి మహాప్రభు అంటూ నీటి కోసం రోడ్డెక్కిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులంట. మడకశిర మండలం పత్తిగుంటలో ఖాళీ బిందెలతో నిరసన తెలుపుతున్నటువంటి రైతులు. అదేవిధంగా నాగిరెడ్డిపల్లిలో టీడీపీ సర్పంచ్ ఇంటి ముందు నిరసన తెలుపుతున్నటువంటి విద్యార్థులు. విద్యార్థులు బడికెళితే ఎట్టాగు మీరు మంచి ఆహారం పెట్టట్లేదు, ఆహారం కంటామినేట్ అయిపోయి విద్యార్థులు ఎంతోమంది అస్వస్థతకు గురైన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక విద్యార్థులకు నీళ్లు కూడా ఇవ్వట్లేదంట. ఎంత దుర్మార్గం ఇది. అనంతలో ఇంకా నడి వేసవి కూడా రాలా, వేసవి సరిగ్గా మొదలవలా. వేసవి సరిగ్గా మొదలవకుండానే అనంతపురంలో ఏదైతే దాహం కేకలంట, నీరు లేక దాహం కేకలు పెడతా ఉంటే ఏమయ్యా పయ్యావుల కేశవ్, నీ నియోజకవర్గంలో నువ్వు ఆర్థిక మంత్రివి, నీ నియోజకవర్గంలో నీరు లేక అయ్యో లక్ష్మణ అని చెప్పి కేకలు వేస్తా ఉంటే ఏం గుడ్డిగాడిద పళ్ళు తోముతున్నావా? నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి నీ నియోజకవర్గ ప్రజలకి తాగడానికి నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి నువ్వు ఒక మంత్రి, మళ్ళీ నీకు మీ అందరికీ ఒక పార్టీ, మళ్ళీ మీకు ఒక అధికారం, ఎందుకు ఇవన్నీ? కనీసం ప్రజలకి ఏదైతే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి బృహత్కరమైనటువంటి ఏదైతే ఉందో దానికి అర్థం ఏంటి అసలు? రాయలసీమలో ఆఖరి ఆయకట్టు వరకు, ఆఖరి ఆయకట్టులో ఆఖరి ఎకరా వరకు నీళ్లు రావాలి, ఏ ఎకరా ఎండకూడదు. అదేవిధంగా రాయలసీమలో ప్రతి వ్యక్తి కృష్ణా వాటర్ తాగాలి, ఏ ఒక్కరి గొంతు ఎండకూడదు అన్న ఒక ఉద్దేశంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తే దాన్ని పక్కన పెట్టారు. కనీసం వీళ్ళకన్నా వాటర్ ఎలా అయినా 4 బోర్లేసి వాటర్ ఇవ్వండి అంటే అది ఇవ్వకుండా వాళ్ళందరినీ కూడా ఏదైతే ఉరవకొండ గుంతకల్లు ప్రధాన రహదారి మీద ఖాళీ బిందెలతో ఏదైతే వాళ్ళు బైఠాయించి ధర్నా చేస్తున్నారంటే మీరు నిజంగా సిగ్గుతో చచ్చిపోవాల్సినటువంటి పరిస్థితి. Thank you. సంపద సృష్టిలో ఏపీ అధపాతాళంలో ఉండొచ్చు, రాష్ట్ర ఆదాయాలు పెంచడంలో దేశంలో 22వ స్థానంలో ఉండొచ్చు, కానీ ఏపీ మాత్రం ఒక విషయంలో టాప్లో ఉంది. ఏంట్రా అంటే అప్పుల్లో ఏపీ టాప్. దేశంలోనే అత్యధికంగా బాబు సర్కార్ 85,269 కోట్ల బడ్జెట్ అప్పులు. 9 నెలల్లో బడ్జెట్ అంచనాలను మించి అప్పుల మోత. రాష్ట్ర పన్నుల రాబడికి మించి రుణభారం, అమ్మకం పన్నుల రాబడి 622 కోట్లు తగ్గుదల, ఇతర పన్నులు డ్యూటీల్లో 1583 కోట్ల కొరత, ఏకంగా 15,247 కోట్లు గ్రాంట్లు తగ్గించిందంట కేంద్ర ప్రభుత్వం. 60,448 కోట్లతో రెవెన్యూ లోటు రెట్టింపు. ఈ ఆర్థిక ఏడాది తొలి 9 నెలల బడ్జెట్ కీలక సూచనలను వెల్లడించిన కాగ్ అంటూ ఒక మంచి కథనం వేసింది సాక్షిలో. నిజంగా ఈ బడ్జెట్ లోపల అప్పే తీసుకున్నాం, ఈ కార్పొరేషన్ల అప్పులు ఇవన్నీ పక్కన పెడితే, అమరావతి అప్పులు ఇవన్నీ పక్కన పెడితే, బడ్జెట్ లోపల అప్పులు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేవలం 9 నెలల్లో 85,269 కోట్ల రూపాయలు అప్పు చేసింది. దేశంలో టాప్. మన తర్వాత బీహారు, తమిళనాడు, తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, కేరళ, గుజరాత్, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, పంజాబ్, ఉత్తరప్రదేశ్, ఒడిస్సా. ఏదైతే బీహార్ అంత పెద్ద రాష్ట్రం 80,000 కోట్ల అప్పులు చేసిందంట, తమిళనాడు 72,000 కోట్ల అప్పులు చేస్తే మనం మాత్రం బడ్జెట్ని మించి 85,269 కోట్ల రూపాయల అప్పు మనం చేసామంటే ఇక రాష్ట్రాన్ని ఏ పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్తున్నారు? ఇప్పుడు కాదా రాష్ట్రం నిజంగా సౌత్ సుడాన్? ఇప్పుడు కాదా రాష్ట్రం నిజంగా సోమాలియా అయ్యేది? ఇప్పుడు కాదా రాష్ట్రం యొక్క ఆర్థిక భవిష్యత్తు బంగాళాఖాతంలో తొక్కివేయబడింది? ఇప్పుడు కాదా చంద్రబాబు? నీకు సమాధానం చెప్పు. బడ్జెట్ లోపల బడ్జెట్ వెలుపల ఈ 20 నెలల్లో 3,20,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చావు. తెచ్చినప్పుడు ఏమన్నా చేసావా? సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, ఎక్కడ గ్రామాల్లో కిటికేసినటువంటి పరిస్థితి లేదు. కానీ డబ్బు మొత్తం ఎటుపోతుందిరా అంటే తెలుగు తమ్ముళ్ళ జోబీలు నింపుకోవడానికి, వారి దగ్గర నుంచి కమిషన్లతో కరకట్ట ఖజానా నింపుకోవడానికి వెళ్తుంది తప్పిస్తే ఎక్కడా కూడా రాష్ట్రంలో అభివృద్ధి లేకపోగా అప్పుల్లో టాప్లో ఉంది అంటే ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని చరిత్ర చూసి ఉండదు చంద్రబాబు. Thank you.